Jävlar! Hey! నా మరమరాలు అక్కడ ఉంది కానీ ఏదో ఒకటి చేస్తారు వాడి ప్లాన్ వాడుకుంటే నా బ్యాకప్ నాకుంది అలాంటి వాళ్ళు నలుగురున్నారు మీ మనవరాలు సేఫ్ నలుగురిలో నాకు రాబినే కనిపిస్తున్నాడు అసలు ఎవర్రా మీరు मी परस थँक्यू चालका वापू हे राबिन हर्ट నా పేరు రాబినుడ్ కాదు రామ్ మంచి పేరు పెట్టారు మీ వాళ్ళు ఎక్కడున్నారు నీకెవరూ లేరని ఇంకెప్పుడు అనకు ఈ దేశం నీ కుటుంబం ఈ దేశంలో ఉన్న మనమంతా కుటుంబ సభ్యులం ఇక నుండి నన్ను తాతయ్య అని పిలు సరేనా చెప్పండి మా ఊరి వంతన పని మీద ఢిల్లీ వెళ్తున్నాం ఇక్కడ వాళ్ళు కూడా ఎవరూ లేరు భారం అనుకోకుండా రెండు రోజులు బాబుకి ఆశ్రయం కల్పిస్తే రాగానే తీసుకెళ్తా మీరు వచ్చే వరకు బాబు ఇక్కడే ఉంటాడు కబడ్డీ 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 తాతయ్య వెళ్దాం నువ్వు తెలుస్తాంరా వీళ్ళు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అని నువ్వే చెప్పావుకో తాత వీళ్ళకి నా అవసరం ఉంది నీకు అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను దగ్గరకు వస్తాను తీసుకోండి అయ్యా ఇది ఇంతమంది పిల్లలకు సాయంగా మీరు నిలబడుతున్నారు మీకు సాయంగా మేముంటాం ఇక నుండి వీడి బాధ్యత ఆశ్రమ బాధ్యత మాది నెల క్రమం తప్పకుండా మా దగ్గర నుంచి మీకు సాయం అందుతుంది మీ పేరు పేరు చెప్తే చేసిన సాయం నా ఒక్కడిదే అవుతుంది తెలియకపోతే సాటి మనిషిదవుతుంది మన తర్వాత తరం వీళ్ళు వాళ్ళకి మనుషులంతా మంచోళ్ళుగా కనపడాలి సాయం చేసి పెట్టు మా పెద్దాయన ఆయన ఒక రాక్షసుడు ఆస్ట్రేలియా నుండి మా ఊరికి రప్పిస్తున్నాడు మాకు సాయం చేసిన చేతులు మా సాయం కోరాయి ప్రాణాలను పన్నంగా పెట్టి ఊరు దాటాం మా కోసం వచ్చిన తోడీలు మందరం తప్పించుకోబోయి నాకు ఇలా జరిగింది నీకు దండం పెడతాను అమ్మాయి గారిని కాపాడు బాబు అమ్మాయి గారిని కాపాడు ఏంటి రాబిన్ హుడ్కి రెస్ట్ ఇస్తావా ఛ ఛాన్సే లేదు ఏంట్రా మ్యాటర్ అపార్థం చేసుకున్నాం వాళ్ళు సాయం ఆపలేదు హలో వాళ్ళకి ఆపద వచ్చి ఆగింది సాయం చేసినోడు కష్టాల్లో ఉంటే సాయం పొందినోడు అండగా నిలబడాలిరా నీతో పాటు మేము ప్రైవేట్ జట్ ఆస్ట్రేలియా నుంచి ఇండియా బుక్ ఏంద్రా సిక్స్త్ మార్నింగ్ ల్యాండ్ అవుతున్నారు గూగుల్ నే హ్యాండిల్ చేస్తా వాళ్ళ నువ్వు హ్యాండిల్ చేయి సార్ ఇట్స్ ఎ కన్ఫర్మేషన్ కాల్ మీరు సిక్స్త్ మార్నింగ్ నైన్ థర్టీకి ల్యాండ్ అవుతున్నారు నైన్ థర్టీ టూ ఏ ఇండియాస్ నెంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ కదా సార్ బేసిక్గా మీలాంటి వేఏపీస్ అందరూ ఆ ఏజెన్సీని అప్రోచ్ అవుతారు ఇండియాస్ నంబర్ వన్ సెక్యూరిటీ ఏజెన్సీ ఎప్పుడో చేసిన చిన్న సాయం ఇంకా గుర్తుందా ఎవరూ లేని నాకు బంధుత్వాన్ని ఇచ్చారు ఒక్క పూట అన్నం దొరికితే చాలు అనుకునే మమ్మల్ని సంవత్సరం పాటు పోషించారు ఎలా మర్చిపోతాం తాతయ్య మనం కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేస్తున్నాడు దేవుడితో సమానం అలాంటి వాళ్ళ కష్టం వస్తే ప్రాణం పోతున్న పక్కన నిలబడాలి దగ్గరగా ఎన్ని రోజులున్నాకపోయావా తాతయ్య నువ్వే చెప్పావు కదా పేరు తెలిస్తే చేసిన సాయం నా ఒక్కడిదే అవుతుంది తెలియకపోతే సాటి మనిషిది అవుతుంది మీరు ఎన్నేళ్ళు కోల్పోయింది ఏది ఇంకా కోల్పోకూడదనే మేము వివరాల్ని ఇక్కడికి తీసుకొచ్చాను అనగనగా ఒక ఊరు పేరు రుద్రకొండ ఇదో గంజాయి వనం మాదక ద్రవ్యాలు తయారు చేయడంలో ఈ ఊరు మనుషులు ఆరితేరిపోయారు పండించేది వాళ్లే అక్రమంగా తరలించేది వాళ్లే వీళ్ళ వెనకున్న సామి ఎవరో తెలుసునా సెక్యూరిటీ నువ్వు కాపాడేది అనుకుంటున్నా అంత మసలోడు ఆ ముసలోడే నమ్ముకున్న హిందీ ఊరు ఈ ఒక్క వీడియోతో మట్టి కొట్టుకుపోతారు అలా జరగకూడదు అంటే అరగంటలో లైసెన్స్ నా చేతిలో ఉండాలి నా ఆఫీసర్లు ఎదురు చూస్తున్నారు పరిగేతో రవిన్ పద వాడికి డీల్ చాలా ఇంపార్టెంట్ डेफिनेटగా ఈ వీడియోనే అయితే వాడి బయట పెట్టాడు ఈ లోపు నేను ఏదో ఒకటి చేసి రవిన్ ప్లీజ్ ఈ ఒక్కసారి నా మాట కే అడ్డు చెప్పకండి అద హలో నా రాజ్యంలోకి వచ్చి ఇదంతా చేసావంటే నిన్ను ఖచ్చితంగా అభినందించాల్సిందే వా నువ్వు రాకపోతే ఈ ఊరోళ్లను అభినందించాల్సి వస్తుంది

Zara, cu vezi se sala arsala.